హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో 4 రకాల వెజ్ కర్రీస్, చపాతీ, రోటీ, పుల్కా, రైస్ దేంట్లోకైనా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి కర్రీస్ చేసేద్దాం. హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో గోబీ టమాటా కర్రీ ఎటువంటి మసాలాలు లేకుండా కమ్మటి రుచి వచ్చేలాగా చాలా సింపుల్ ప్రాసెస్లో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. 2 చిన్న సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఈ ముక్కల్ని జార్లో వేసుకుందాం. ఎండు కొబ్బరిని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఈ ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుందాం. 3 పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. అలాగే 1 ఇంచి అల్లం కూడా వేసుకుందాం. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టామండి, మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో ఓ చిటికెడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక అరకిలో ఉంటుందండి క్యాలీఫ్లవరు, ఈ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఈ వేడి నీళ్ళల్లో మన ఫ్లవర్ని 2 నిమిషాలు ఇలాగ బాయిల్ చేస్తే దీంట్లో ఉన్న డస్టు, ఆ చిన్న చిన్న మన కంటికి కనిపించని ఏదైనా పురుగు లాంటిది ఉన్నా కూడా మొత్తం బయటికి వెళ్ళిపోతుంది అనమాట. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైందండి. ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగాను, ఈ ముక్కల్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయని 2 నిమిషాలు లేత గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 చిన్న సైజు టమాటాలని సన్నగా తరిగాను, ఈ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకుందాం. కారము మేము తినేటట్లు వేసానండి, మీరు కావాలంటే తగ్గించి వేసుకోండి. ఇందులోనే ఓ చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు.
ఇప్పుడు ఈ టమాటాలు మెత్తబడేంత వరకు ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. టమాటాలు మెత్తబడ్డాయండి. ఇప్పుడు మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ఫ్లవర్ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ గోబీని వేసాం కదా, ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 7 నుంచి 8 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు మనం చివరగా కొద్ది కొత్తిమీర తరుగు కూడా వేసుకుందాం. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదా, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా నా పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మీ ముందుకు ఒక సరికొత్త రెసిపీ అండి. అందరికీ తెలిసిందే, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. కానీ మా వారైతే చాలా డిఫరెంట్గా చేశారండి. నిజంగా చెప్తున్నాను, ఎటువంటి మసాలాలు లేకుండా. మసాలాలు లేకపోతే కూర టేస్ట్ ఎలా వస్తుంది అని చాలామంది డౌట్ అండి. నాకు కూడా నిన్నటి వరకు ఉండేది. కొంచెం అట్లీస్ట్ కొంచెం కొబ్బరి మసాలో ఇంకా జీడిపప్పు అట్లా ఏదో ఒకటి వేస్తేనే కదా కర్రీ టేస్ట్ అనేది వచ్చేది అనుకునేదాన్ని. కానీ నిన్న నైటు మా హస్బెండ్ చేసిన కూర తిన్న తర్వాత తెలిసిందండి, అబ్బా మసాలాలు లేకుండా కూడా కర్రీ ఇంత టేస్ట్గా ఉంటుందా అనిపించింది. మరి ఈ రెసిపీ మా హస్బెండ్ ఎలా చేశారో మీకు తెలియాలంటే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వండుకొని తిన్న తర్వాత మీరే చెప్తారు, అబ్బా ఇన్ని రోజులు ఈ రెసిపీని ఎలా మిస్ అయ్యామా అని అంటారు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
బంగాళదుంప వంకాయ కర్రీకి ఒక 200 గ్రాములు బంగాళదుంప, 200 గ్రాములు వంకాయ, 2 రెబ్బలు కరివేపాకు, 3 చిన్న సైజు టమాటాలు, కొద్దిగా పచ్చి బఠానీ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొద్దిగా 2 రెబ్బలు కొత్తిమీర, 4 పచ్చిమిర్చి. ఇప్పుడు వీటన్నిటిని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకుందాం. ఇలా మొత్తం కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. సన్నగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం.
అలాగే ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయల్ని లేత గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి, మన పులుసు కూర కాబట్టి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఓ చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను కారం కూడా వేసుకుందాం. కారము నేను తినేటట్టు వేస్తున్నాను, మీరు ఎక్కువ తక్కువ అయితే మీరు తినేటట్టు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చి బఠానీ కూడా వేసుకుందాం. అలాగే ఒక 3 చిన్న సైజు టమాటాలు తీసుకున్నాం కదా, అవి ముక్కలుగా కట్ చేసి ఈ ముక్కల్ని కూడా వేసుకుందాం. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని కూడా వేసేసుకుందాం. అలాగే ఈ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కాచి చల్లారబెట్టిన ఒక అరకప్పు పాలు కూడా వేసుకుందాం. ఒక 50 ml ఉంటాయండి పాలు, ఇందులో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే కొద్ది వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఒక 50 ml water కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఈ మొత్తాన్ని మూత పెట్టి ఒక 6 నుంచి 8 నిమిషాలు ఉడికించుకుందాం.
8 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. మన బంగాళదుంప వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎటువంటి మసాలాలు లేకుండా, మనం ఎప్పుడు బోరింగ్గా ఒకేలాగా కొబ్బరి మసాలాలు, గరం మసాలాలు, ధనియాల పొడి ఇలాంటివి ఏవీ లేకుండా ఇలా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. చాలా కమ్మగా అంటే కమ్మగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎటువంటి డైజెస్ట్ ప్రాబ్లం ఉండదు. ఇలా చేసుకుంటే రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నా పద్ధతిలో. అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదా, చూస్తుంటేనే చాలా కమ్మగా ఎప్పుడెప్పుడు తిందామా అని ఎలాగుంది కర్రీ. మనం ఎటువంటి మసాలాలు వేయకపోయినా గ్రేవీ కూడా కావాల్సినంత గ్రేవీ వచ్చిందనమాట. నేను ఇందులో ఒక అర కప్పు పాలు మాత్రమే వేసాను, అయినా మన గ్రేవీ చక్కగా ఉంది కదా. ఇదండి. హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో పాలక్ పన్నీర్ చేశాను. చూశారు కదా, ఇలా చపాతీ చేసుకొని ఇలా పాలక్ పన్నీర్ చేసుకొని తింటుంటే ఉంటుంది. బా సూపర్గా ఉందండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక లీటర్న్నర వాటర్ పోసాను. వీటిని మరిగించుకుందాం. నేను 2 కట్టల పాలకూర తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి ఈ కాడలన్నీ కట్ చేశాను. ఇప్పుడు మరుగుతున్న నీళ్ళలో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పాలకూరని ఒక 2 నిమిషాల నుంచి పక్కకు తీసేసుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ పాలకూరని తీసి చన్నీళ్ళల్లో వేసుకుందాం. ఈ చన్నీళ్ళల్లో వేసుకుంటే మనకి గ్రీన్ కలర్ అనేది పోకుండా అలాగే ఉంటుందన్నమాట. అందుకోసం నేను చన్నీళ్ళల్లో వేస్తున్నాను. కలర్ చేంజ్ డిమ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక 10 పచ్చిమిర్చిని ఇలా ముక్కలు చేశానండి. ఇవి వెయిట్ ప్రకారం అయితే ఒక 50 గ్రాములు ఉంటాయి. ఇవి వేసేసుకుందాం. ఈ పాలకూరని కంప్లీట్గా వాటర్ అంతా వాష్ చేసి ఈ పాలకూరని కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక టేబుల్ స్పూను ప్యూర్ నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా సన్నగా కట్ చేశాను. ఈ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. అలాగే ఒక ఇంచి అల్లాన్ని ఇలా సన్నగా తరిగాను. ఈ అల్లం తరుగును కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఈ ముక్కలన్నిటినీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మనం వేసిన ఈ అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పాలకూర పేస్ట్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 3 నిమిషాలు అయిపోయిందండి. చూశారు కదా. ఇప్పుడు ఒక 100 ml water కూడా యాడ్ చేసుకున్నాం ఇందులో. ఇప్పుడు ఇందులో కొద్దిగా బటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బటర్ వేసాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ పెప్పర్ పొడి, కొద్దిగా కసూరి మేతి, ఇప్పుడు ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ 250 గ్రాముల పన్నీర్ ముక్కల్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకుందాం.
ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, మూత పెట్టి ఒక 5 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకుందాం. చూసారు కదా, మన పాలక్ పన్నీర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బీరకాయ మసాలా కర్రీ చపాతి, పుల్కా, రోటీ, రైస్ దేంట్లోకైనా అద్దరిపోద్దండి. దానికోసం ముందుగా మనం ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక 50 గ్రాములు పల్లీల్ని వేపుకుందాం. పల్లీలు వేగిపోయినాయండి. మనం పల్లీలు కానీ సరిగ్గా వేపకపోతే ఆ పచ్చివాసన అలాగే కూరలో ఉండిపోయిద్ది, మనకు తినటానికి అస్సలు రుచిగా ఉండదు. ఇవి జాగ్రత్తగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పల్లీల్ని పక్క పెట్టేసుకుందాం. ముందుగా మనం స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఒక అర టీ స్పూను ఆవాలు, ఒక అర టీ స్పూను జీలకర్ర. పోపు వేగిందండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని లేత బంగారు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను కారం, ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఈ టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి వీటన్నిటిని బాగా కలిపేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఈ టమాటాలన్నీ మెత్తబడి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకుందాం. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఇందులో ఒక 200 ml water add చేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ కర్రీ ఉడికేలోపు మనం మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మన మసాలా పేస్ట్ కోసం ఒక 30 గ్రాములు పచ్చి కొబ్బరి, మీరు పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. సన్నగా తరిగిన టమాటా ముక్కలు, 4 పచ్చిమిర్చి ముక్కలు, మనం ముందుగా వేపు పెట్టుకున్న పల్లీలు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చింతపండు గుజ్జును వేసుకుందాం. కొద్దిగా అంటే కొద్దిగా. ఈ చింతపండు గుజ్జు నేను ఎందుకు వేస్తున్నానంటే, మనం పల్లీలు వేస్తే కంపల్సరీ చింతపండు గుజ్జు వాడాలి. వాడకపోతే ఆ పల్లీల్లో స్వీట్నెస్సే కాదు, ఒగురు కూడా ఉంటుంది. ఆ ఒగురుని డామినేట్ చేయడానికి మనం చింతపండును వాడాలి. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. కొద్ది కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదా, మన బీరకాయ మసాలా కర్రీ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనం వేసిన మసాలాలన్నీ చక్కగా సరిపోయినాయి. గ్రేవీ కూడా కావాల్సినంత గ్రేవీ వచ్చింది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి కర్రీతో మీ ముందుకు వస్తాను. Thank you all.